అందరికీ నమస్కారం. ఓం గం గణపతి నమ, ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమ. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మే. సో ఈరోజు మనము numerology గురించి మాట్లాడుకుంటాం. నేను doctor Priyadarshini, numerologist, astrologer, palmist and healer also. 7 chakra healers అని ఉంటుంది కదా, సో దాంట్లో చక్రా హీలింగ్ చేస్తాను నేను. సో ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే numerology గురించి మాట్లాడుకుందాం. Numerology అంటే సంఖ్యాశాస్త్రం. ఇవాళ రేపు బాగా సంఖ్యాశాస్త్రం గురించి అందరికీ తెలిసిందే, సగటు లేమ్యాన్ కూడా అర్థమవుతుంది సంఖ్యాశాస్త్రం అంటే ఏంటి. సంఖ్యాశాస్త్రం అంటే కేవలం నేమ్ కరెక్షన్లోనే ఉపయోగపడుతుంది, ఇంకా వేటిలోనూ ఉపయోగపడదు అనే కొద్దిగా అభిప్రాయం ఉంది. అది కాకుండా మనకి సంఖ్యాశాస్త్రం మూలంగా, మన డేట్ ఆఫ్ బర్త్ మూలంగా ఏ విధంగా మనము సంఖ్యలను బట్టి మనము సంఖ్యలు మనకి లక్కీ కాకపోయినా కొందరికి ఏంటంటే లక్కీ నెంబర్స్లో లక్కీ డేట్లో పుడతారు కాబట్టి వాళ్ళకి అంతా లక్కీగానే ఉంటుంది, లైఫ్ అంతా అదృష్టంగానే ఉంటుంది, వాళ్ళ లైఫ్ చాలా ఫార్చునేట్గా ఉంటుంది అని అందరూ అనుకుంటారు. కాకపోతే అదృష్ట సంఖ్య కాకుండా దురదృష్ట సంఖ్యలో పుట్టినా కానీ డేట్ డెస్టినీ అని రెండు ఉంటాయి, అవేంటో నేను చెప్తాను. సో ఆ డేట్ డెస్టినీ మ్యాచ్ కాకపోయినా కానీ వాళ్ళు తమ అదృష్టాన్ని ఎలా పండించుకోవాలి జీవితం, అది మనం ఇప్పుడు చూద్దాం. అంటే పోను పోను వీడియోస్లో కూడా నేను చెప్తూ ఉంటాను, ఏమేమి చేసుకుంటే బాగుంటుంది, ఏమేమి చేసుకోకపోతే బాగుంటుంది, ఇవన్నీ కూడా మనం చెప్పుకుందాం. అయితే ఇక్కడ మొట్టమొదట మనం చూసుకోవాల్సింది ఏంటంటే డేట్, ఏ డేట్లో పుట్టారు, ఆ డేట్ మొత్తం ఎగ్జాంపుల్ ఏదైనా ఒక డేట్ తీసుకోండి, 30 తారీఖు 30/6/1980 అనుకోండి. ఓకే, ఇది మొత్తం కూడితే మనకు ఒక సంఖ్య వస్తుంది. 3 3 30 అంటే 3 + 0 3 అయిపోతుంది. మొత్తం కనుక కూడితే ఒక సంఖ్య వస్తుంది. అది మనం ఏంటంటే డేటు డెస్టినీ అని ఒక రకంగా అంటారు, డ్రైవర్ కండక్టర్ అని ఇంకో రకంగా అంటారు, ఇంకొక రకంగా ఏంటంటే డేటు ఫేట్ నెంబర్ అంటే అదృష్ట సంఖ్య అని కూడా అంటారు. సో విభిన్న ఏదున్నా కానీ మనకి ఇక్కడ మనకి డేటు డెస్టినీ చాలా ఇంపార్టెంట్. అది మనం ఫస్ట్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే ఆ డేట్కి తగ్గట్టుగా destiny number సరిగ్గా లేదు అని అనుకుంటే వాళ్ళ లైఫ్ అంతా స్ట్రగుల్గానే ఉంటుంది. అంటే డేట్ డెస్టినీ అని అంటే ఎలా అంటే ఆ డేట్కి ఆ పుట్టినరోజు పుట్టిన తేదీకి ఆ సంఖ్య మనం కూడితే మొత్తం మూల సంఖ్య అని వస్తుంది కదా, ఆ సంఖ్యకి ఇద్దరికి ఫ్రెండ్షిప్ ఉండాలి. ఫ్రెండ్షిప్ లేకుండా ఎనిమిటీ అని అంటే వైరం ఉంది, వాళ్ళిద్దరికి సఖ్యత లేదు అని అంటే ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ మొత్తం స్ట్రగులే అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ పరిహారాలు కూడా ఉంటాయి. సో ఆ పరిహారాలు పాటించుకుంటూ మన జీవితం మొత్తం చాలా సునాయాసంగా అదృష్ట సంఖ్యలో పుట్టిన వాళ్ళు ఎలా ఉన్నారో వాళ్ళ లైఫ్ అదే విధంగా ఈ మన లైఫ్ కూడా కొనసాగించుకోవచ్చు. దానికి మూలంగా ఎన్నో ఉంటాయి. దాంట్లో ఏంటంటే లక్కీ డేటా ఏమంటారు, వెహికల్ నెంబర్ పెట్టేసుకోవచ్చు, లక్కీ మొబైల్ నెంబర్ పెట్టుకోవచ్చు, లేదా లక్కీ మనకి ఏదైనా మొబైల్ ఉంటుంది కదా, దాని వెనకాల మన lucky number ఏదైతే lucky number అనుకుంటామో అది పెట్టుకోవచ్చు. అలాగే lucky number ఎన్లో కూడా ఏంజల్ నెంబర్ అని కూడా ఉంటుంది. ఆ ఏంజల్ నెంబర్ కూడా మన చెయ్యి మీద రాసుకుంటే కూడా, ఆ సంఖ్య మనం రాసుకుంటే కూడా మనకి అదృష్టం వస్తుంది. ఐదో సంఖ్య, ఐదో సంఖ్య అంటే మనకి ఇక్కడ ఐదో సంఖ్య వస్తుంది, 14వ సంఖ్య వస్తుంది, 23వ సంఖ్య వస్తుంది. మనకి ఇక్కడ మూడే వచ్చేస్తాయి అన్నమాట మనకి. సో వీళ్ళందరూ ఐదో కేటగిరీలోనే వస్తారనమాట. సో 5 అంటే బుధుడు, మర్క్యూరీ. బుధుడు ఏంటంటే పాదరసం అంటాం కదా మనం తెలుగులో, మెర్క్యూరీ. ఇదేంటంటే బాగా ఈ ఐదో సంఖ్య అలాగే రెండో సంఖ్యకి destiny number చక్కగా ఉంటే వాళ్ళ లైఫ్ అంతా సునాయాసంగా ఒక మనం హైవేలో ప్రయాణం చేస్తుంటే, ఒక దూర ప్రాంతానికి ప్రయాణం చేస్తుంటే, మనం హైవేలో ప్రయాణం చేస్తుంటే ఎలా ఉంటుంది, వీళ్ళ లైఫ్ అంతా చాలా జాగ్రత్తగా మంచిగా ఉంటుంది. కాకపోతే వీళ్ళకి destiny number సరిగ్గా లేదు అని అంటే మటుకు చాలా అవాంతరాలు వస్తాయి. ఎందుకంటే బుధుడు సంఖ్య ఏంటంటే చంచలం. ఆ సంఖ్యకి ఆ destiny number సపోర్టివ్గా వచ్చిందనుకోండి, చెప్పా కదా లైఫ్ అంతా దున్నేస్తారు. ప్లస్ వీరు ఏంటంటే ఎక్కువగా వీరు మాటతోనే ఎదుటి మనిషిని ఆకర్షించుకునే శక్తి వీరికి ఇన్బిల్ట్గానే వచ్చేస్తుంది. సో వీళ్ళు ఏంటంటే ఎక్కువగా వీరు కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్లో అని అంటే మనకి మీడియా రంగంలోనైనా, లేదా రిపోర్టర్ రంగంలో అయినా, లేదా మార్కెటింగ్ సేల్స్లో కూడా ఎక్కువగా మాటతోనే కదా అందరినీ ఆకర్షించుకుంటారు. వీళ్ళు కనుక సేల్స్, మార్కెటింగ్ ఇలాంటి వాటిల్లో వీరు తమ కెరియర్ని ఎంచుకుంటే మటుకు చాలా సక్సెస్ ఉంటుంది. వీరు అన్ని రంగాల కంటే ఇది బెస్ట్. నా అనుభవంలో చూసింది ఏంటంటే ఈ 5, 23, 14 సంఖ్య వాళ్ళు కనుక ఈ మార్కెటింగ్, సేల్స్, మీడియా రంగంలో ఉన్నట్టయితే మంచి సక్సెస్, అలాగే కెరియర్ కూడా బాగా సపోర్టివ్ ఉంటుంది. మల్టిపుల్ జాబ్స్ చేయటానికి కూడా అనుకూలంగా ఉంటుంది. మల్టిపుల్ జాబ్స్ అని అంటే ఒక జాబ్ చేసుకుంటూ ఇంకో లేదా ఏదైనా బిజినెస్ చేయటానికి కూడా ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ బుధుడు సంఖ్య కాబట్టి ఎక్కువగా వీళ్ళు ఏంటంటే బిజినెస్ చేయడానికి కూడా బాగా ఇష్టపడతారు. సో వీళ్ళు ఒకటే రంగం మీద వాళ్ళు కాన్సన్ట్రేషన్ ఉండదు, పలు రంగాల్లో మేము వెళ్తాము. ఎందుకంటే పాదరసం కదా, ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, స్ప్రెడ్ అయిపోతుంది. సో వీరి తత్వం కూడా అలాగే ఉంటుంది, తొందరగా వెళ్ళిపోవాలి, తొందరగా. వారు ఏంటంటే గ్రాస్పింగ్ పవర్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది. మనకి మూడో సంఖ్య అని కూడా అన్నాము, అది కూడా గ్రాస్పింగ్ అని అన్నాము. కానీ ఇక్కడ ఏంటంటే బుధుడు ఏంటంటే ఫాస్ట్ రియాక్టివ్, మనకి గురువు కంటే ఫాస్ట్ రియాక్టివ్ బుధుడు అనమాట. ఫాస్ట్ రియాక్టివ్ ప్లస్ ఆ డెలివరీ కూడా అంతే ఫాస్ట్గా చాలా చురుకుగా ఉండేది. మనకి మొత్తం అన్ని నవగ్రహాలలో ఈ 9 ప్లానెట్స్లో మనకి ఈ 5వ సంఖ్య వాళ్ళు అంత ఫాస్ట్గా ఉంటారు. ఫాస్ట్ రెస్పాన్సిబిలిటీ కూడా అంత ఫాస్ట్ రెస్పాన్స్ అవుతూ ఉంటారనమాట. సో వీళ్ళు కనుక చెప్పా కదా, డెస్టినీ కూడా బాగుంటే మటుకు లైఫ్ is beautiful. మనకి ఎక్కువగా ఈ సేల్స్ రిపోర్టర్స్ వాళ్ళు చూసినట్టయితే కూడా ఈ 5వ సంఖ్యకు చెందిన వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అలాగే వీరికి అదృష్ట కలర్ అయితే గ్రీన్, ఆకుపచ్చ కలర్. ఆకుపచ్చ కలర్ వీరు ఎంత యూజ్ చేసుకుంటే అంత మంచిది. ఎక్కువగా గ్రీనే మేము యూజ్ చేసుకోవాలి, ఆ గ్రీన్ అంతా మాకు నప్పట్లేదు అని అంటే అట్లీస్ట్ చెప్పా కదా ఇంతకుముందు, మనం కర్చీఫ్ అన్నా పెట్టుకోవచ్చు, లేదా ఒక చిన్న పెండెంట్ అలాంటి అన్నా, లేకపోతే క్రిస్టల్స్ అన్నా వేసుకోవచ్చు. మన గ్రీన్ అవెంచర్ ఏమన్నా వస్తుంది, అదన్నా వేసుకోవచ్చు. సో ఇలా వేసుకున్నట్టయితే మనకి ఇక్కడ చెప్పుకున్నాం కదా, destiny number సరిగ్గా లేకపోయినా కానీ ఇది బ్యాలెన్స్ అయ్యి వాళ్ళ లైఫ్ అంతా స్ట్రగుల్ కాకుండా సాఫీగా జరిగిపోతుంది అన్నమాట.